ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కు సమయం దగ్గర పడుతోంది. ఇంగ్లీష్ పిచ్లపై బ్యాటింగ్ ఛాలెంజ్ను ఎదుర్కొనేందుకు భారత క్రికెటర్లు నెట్స్లో శ్రమిస్తున్నారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకుండా తొలిసారి ఇంగ్లాండ్ టూర్కు వచ్చిన టీమిండియాను కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్ లీడ్ చేయబోతున్నాడు. అలాగే పలువురు యువ ఆటగాళ్లకు ఈసారి టెస్ట్ జట్టులో అవకాశం దక్కింది. ఈ క్రమంలో దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత జాతీయ జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చిన కరుణ్ నాయర్ పైనే అందరి దృష్టి ఉంది. తన అంతర్జాతీయ కెరియర్ మూడో టెస్ట్లోనే ట్రిపుల్ సెంచరీ చేసి రికార్డులు తిరగరాసిన కరుణ్ నాయర్ ఆ తర్వాత జట్టుకు దూరమయ్యాడు. అప్పుడప్పుడు అవకాశాలు వచ్చినా వాటిలో తనదైన ముద్ర వేయడంలో విఫలమయ్యాడు. దీంతో సెలెక్టర్లు అతడి పేరు పరిశీలించడమే మానేశారు. అయినా పట్టు వీడని కరుణ్ నాయర్ దేశవాళీల్లో టన్నుల కొద్ది పరుగులు చేసి తిరిగి జాతీయ జట్టులో అవకాశం దక్కించుకున్నాడు. దేవుడా నాకు మరో ఛాన్స్ ఇవ్వు అంటూ కొన్నేళ్ల క్రితం అతను చేసిన ట్వీట్ కూడా వైరల్గా మారింది. ఎనిమిదేళ్ల నిరీక్షణ అనంతరం వచ్చిన సెకండ్ ఛాన్స్లో రెచ్చిపోయేందుకు కరుణ్ నాయర్ ఎదురు చూస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రంజీ సీజన్లో విదర్భ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన ముప్పై మూడేళ్ల కరుణ్ నాయర్ యాభై మూడు పాయింట్ తొమ్మిది మూడు సగటుతో ఎనిమిది వందల అరవై మూడు పరుగులు చేశాడు. దీంతో విదర్భ జట్టు రంజీ ఛాంపియన్గా నిలువగా అంతకుముందు విజయ్ హజారే ట్రోఫీలోనూ నాయర్ దుమ్మురేపాడు. ఎనిమిది ఇన్నింగ్స్ల్లో మూడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు సగటుతో ఏడు వందల డెబ్బై తొమ్మిది పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇందులో ఐదు సెంచరీలు ఉన్నాయి. కోహ్లీ, రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించిన వేళ ఇంగ్లాండ్లో కౌంటీ క్రికెట్ ఆడిన అనుభవం కూడా ఉన్న కరుణ్కు సెలెక్టర్లు పిలుపునిచ్చారు. టెస్ట్ సిరీస్కు ముందు ఇంగ్లాండ్ లయన్స్, భారత్ ఏ జట్ల మధ్య జరిగిన అనధికారిక టెస్ట్లోనూ నాయర్ ఆకట్టుకున్నాడు. తొలి మ్యాచ్లో మూడవ స్థానంలో బరిలోకి దిగిన డబుల్ సెంచరీతో అదరగొట్టాడు. ఈ ప్రదర్శనతో మొదటి టెస్ట్లో కరుణ్కు తుది జట్టులో చోటు దక్కడం ఖాయంగానే కనిపిస్తోంది. ఎందుకంటే ఇంగ్లాండ్ పిచ్లపై కౌంటీ క్రికెట్ ఆడిన అనుభవం కరుణ్ నాయర్కు కలిసొచ్చే అంశంగా చెప్పొచ్చు. మరి మెయిన్ సిరీస్లోనూ అదే ఫామ్ కొనసాగిస్తాడేమో చూడాలి.